Hello everyone, welcome back to my channel. ఈరోజు మనం కరెంట్ అఫైర్స్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో భాగంగా సెప్టెంబర్ నెల కరెంట్ అఫైర్స్ చూద్దాం. Current affairs September twenty twenty four. పాకిస్తాన్కు చెందిన మాజీ మహిళా క్రికెటర్ ఒకరు అంతర్జాతీయ క్రికెట్ మండలి ఐసీసీ ఎంపైర్ల ప్యానెల్కు ఎంపికయ్యారు. ఆ దేశం నుండి ఎంపైర్ల ప్యానెల్కు తొలిసారిగా ప్రాతినిధ్యం వహిస్తున్న రికార్డు సాధించిన ఆ క్రీడాకారిణి ఎవరు? Answer Saleema Imtiaz. Next question, సైకిల్పై అతి తక్కువ సమయంలో ప్రపంచాన్ని చుట్టేసిన మహిళగా ఒకరు ఇటీవల వార్తల్లో నిలిచారు. నూట ఎనిమిది రోజుల పన్నెండు గంటల పన్నెండు నిమిషాల్లో ఇరవై తొమ్మిది వేల నూట అరవై తొమ్మిది కిలోమీటర్లు ప్రయాణించి రికార్డు సాధించిన ఆ అమెరికన్ సైక్లిస్ట్ ఎవరు? Answer Lael Wilcox. Next question, five decades in politics అనే పుస్తక రచయిత ఎవరు? ఆన్సర్ సుశీల్ కుమార్ షిండే, సహరచయిత రషీద్ కిడ్వాయి. నెక్స్ట్ క్వశ్చన్, ఏ దేశంలో భారత రాయబారిగా డాక్టర్ స్వాతి విజయ్ కులకర్ణి డాక్టర్ స్వాతి విజయ్ కులకర్ణి నియమితులయ్యారు? Answer Algeria. Next question, world literature in the new reality dialogue of traditions national values and cultures అనే థీముతో బ్రిక్స్ లిటరేచర్ ఫోరం రెండు వేల ఇరవై నాలుగు సదస్సు ఎక్కడ జరిగింది? బ్రిక్స్ లిటరేచర్ ఫోరం రెండు వేల ఇరవై నాలుగు సదస్సు ఎక్కడ జరిగింది? Answer Russia. Pls friends, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. Please like, share and subscribe. Next question, బంగాళాఖాతంలో ఉన్న అండమాన్ దీవులకు భారత స్వాతంత్ర పోరాట చరిత్రలో తగిన పాత్ర ఉంది. ఈ నేపథ్యంలో భారత ప్రభుత్వం అండమాన్ రాజధాని పోర్ట్ బ్లెయర్ పేరు మారుస్తూ నిర్ణయం తీసుకుంది. కొత్త పేరు పెట్టారు, అది ఏది? Answer Shri Vijayapuram. Next question, ఏ రాష్ట్రంలోని నిర్మాణ కార్మికులు కార్మికులందరి జీవన ప్రమాణాలలో గుణాత్మక మార్పులు తీసుకురావడానికి డాష్ శ్రామిక్ బసేరా పథకం రెండు వేల ఇరవై నాలుగు ప్రారంభించింది? ఆన్సర్ గుజరాత్. గుజరాత్ శ్రామిక్ బసేరా పథకం రెండు వేల ఇరవై నాలుగును ప్రారంభించారు. నెక్స్ట్ క్వశ్చన్, నరేంద్ర మోదీ ప్రధానమంత్రి బాధ్యతలు చేపట్టిన తర్వాత ఎంతమందికి భారతరత్న అవార్డు ప్రకటించారు? ఆన్సర్ పది మందికి. నెక్స్ట్ క్వశ్చన్, తెలంగాణలో రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరానికి మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకం అమల్లో ప్రథమ స్థానంలో ప్రథమ స్థానంలో ఉన్న జిల్లా ఏది? ఆన్సర్ వికారాబాద్.
నెక్స్ట్ క్వశ్చన్, రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాన్ని ఐక్యరాజ్య సమితి ఏమని ప్రకటించింది? ఆన్సర్ అంతర్జాతీయ క్వాంటమ్ సైన్స్ అండ్ టెక్నాలజీ సంవత్సరం మరియు ఇంటర్నేషనల్ ఇయర్ ఆఫ్ కోఆపరేటివ్ సంవత్సరం. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల కేంద్రపాలిత ప్రాంతమైన లడఖ్లో కొత్తగా ఏర్పాటు చేసిన ఐదు జిల్లాలతో కలిపి మొత్తం ఎన్ని జిల్లాలున్నాయి? ఆన్సర్ ఏడు. ఇటీవల కేంద్ర వ్యవసాయ శాఖ విడుదల చేసిన దేశంలోని ప్రధాన పంటల దిగుబడుల తుది అంచనాలలో తెలంగాణ రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో వరి దిగుబడులు ఎన్నో స్థానంలో ఉంది? ఆన్సర్ ప్రథమ స్థానంలో ఉంది. పత్తిలో మూడవ స్థానం, పొద్దుతిరుగుడు నాలుగో స్థానం, మొక్కజొన్నలో ఐదవ స్థానాల్లో ఉన్నాయి. శ్రీలంక దేశ అధ్యక్షుడిగా ఎన్నికైన తొలి వామపక్ష అధ్యక్షుడిగా చరిత్ర సృష్టించింది ఎవరు? ఆన్సర్ అనూరా కుమార దిసనాయకే తొమ్మిదవ అధ్యక్షుడిగా ఎన్నికయ్యాడు. నెక్స్ట్ క్వశ్చన్, నలభై ఐదవ చెస్ ఒలింపియాడ్లో భారత అబ్బాయిలు అమ్మాయిల జట్లు రెండు విజేతలుగా నిలిచాయి. పురుషుల జట్లు ఎన్ని పాయింట్లతో, అలాగే మహిళల జట్టు ఎన్ని పాయింట్లతో స్వర్ణాలు సాధించింది? ఆన్సర్ పురుషుల జట్టు ఇరవై ఒక్క పాయింట్స్తో, స్త్రీల జట్టు మహిళల జట్టు పంతొమ్మిది పాయింట్లతో విజయం సాధించాయి. ఈ రెండు వేల ఇరవై నాలుగులో రెండు స్వర్ణాలు గెలిచారు. ఇలా గెలవడం ఇదే తొలిసారి. రెండు వేల పద్నాలుగు రెండు వేల ఇరవై రెండులో పురుషుల జట్లు కాంస్యం, అలాగే రెండు వేల ఇరవై రెండులో మహిళా జట్లు కాంస్యాలు గెలిచాయి. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల రాజస్థాన్లోని జైపూర్ వేదికగా రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ ఇరవై మూడున జరిగిన మిస్ యూనివర్స్ ఇండియా రెండు వేల ఇరవై నాలుగు టైటిల్ని ఎవరు గెలుచుకున్నారు? Answer Riya Singha, Gujarat. Next question, భారతీయుల విశేష ఆదరణ పొందిన విదేశీ వంటకాల్లో ఇటాలియన్ డిష్ పిజ్జా ఒకటి. గ్లోబల్ పిజ్జా మ్యాప్ ర్యాంకులో భారతదేశానికి చెందిన ఓ పిజ్జా తయారీ సంస్థ ప్రపంచ జాబితాలో ఎనభై ఆరవ ఎనభై ఆరవ స్థానం దక్కించుకుంది. టాప్ హండ్రెడ్ లిస్టులో చేరిన ఆ సంస్థ ఏది? ఆన్సర్ గురుగ్రామ్కు చెందిన పిజేరియా డా సుసి. ప్లీజ్ ఫ్రెండ్స్, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. Please like, share and subscribe. Next question, ముద్దబంతి నవ్వులో మూగబాసలు, బోయవాని వేటకు గాయపడిన కోయిల లాంటి రెండు వందల పైగా సినీ గీతాల రచయిత గురుచరణ్ ఇటీవల మరణించారు. ఆయన అసలు పేరేంటి? Answer Manapurapu Rajendra Prasad. Next question, Telangana వీర వనిత చాకలి ఐలమ్మ పోరాట స్ఫూర్తి భవిష్యత్ తరాలకు గుర్తుండేలా ఆమె పేరును ఏ విశ్వవిద్యాలయానికి పెడుతున్నామని తెలంగాణ ప్రభుత్వం తెలిపింది? ఆన్సర్ కోటిలోని తెలంగాణ మహిళా విశ్వవిద్యాలయానికి. నెక్స్ట్ క్వశ్చన్, సినీ నటులు సిద్ధార్థ్, అదితిరావు హైదరి వివాహం సెప్టెంబర్ పదహారున జరిగింది. ఈ వేడుక జరిగిన ప్రదేశం శిల్పకళా నైపుణ్యానికి నెలవైన ఓ దేవాలయం కావడం విశేషం.
ఆ ఆలయం పేరేంటి, అది ఎక్కడ ఉంది? ఆన్సర్ వనపర్తి జిల్లాలోని శ్రీ రంగపురం రంగనాథ స్వామి దేవాలయం తెలంగాణలో ఉంది. నెక్స్ట్ క్వశ్చన్, దక్షిణ చైనా సముద్రంలో ఏర్పడిన ఓ టైఫూన్ తుఫాన్ కారణంగా ఆగ్నేయ ఆసియా దేశం ఫిలిప్పీన్స్ చిగురా చిగురుటాకులా చినిగిపోయింది. వందలాది మంది మరణం, వందల కోట్ల డాలర్ల నష్టానికి కారణమైన ఆ టైఫూన్ పేరేంటి? Answer typhoon Yagi. Next question, September పన్నెండు నాడు స్పేస్ ఎక్స్ పొలారిస్ డాన్ మిషన్లో తొలిసారిగా ఇద్దరు ప్రైవేట్ వ్యోమగాములు స్పేస్ వాక్ చేశారు. ఈ ఇద్దరిలో షిఫ్ట్ ఫోర్ అనే ఎలక్ట్రానిక్ చెల్లింపుల కంపెనీ వ్యవస్థాపకుడు కూడా ఉన్నారు. ఆయన ఎవరు? Answer Jared Isaacman, Polar Dawn mission commander. Please friends, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. Please like, share and subscribe. Next question, the mutant అనే ముద్దు పేరుతో ప్రసిద్ధుడైన ప్రపంచంలోనే అత్యంత భారీ బాడీ బిల్డర్ ఇటీవల గుండెపోటుతో మరణించాడు. ఎన్నడూ పోటీల్లో పాల్గొనని ఎన్నడూ పోటీల్లో పాల్గొనని ఆ కండల రాయుడు పేరేంటి? Answer Ilya Efimchik F Pinch. Animation, visual effects, gaming, comics, extended reality రంగంలో జాతీయ నైపుణ్య కేంద్రాన్ని ఎక్కడ ఏర్పాటు చేయడానికి కేంద్ర కేబినెట్ ఇటీవల ఆమోదం తెలిపింది? ఆన్సర్ ముంబై. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల తమిళనాడు గవర్నర్ ఆర్ఎన్ రవి ఆవిష్కరించిన Sri Rama in Tamilagam an inseparable bond పుస్తక రచయిత ఎవరు? Answer D K Hari, D K Hemahari. Next question, social మీడియాలో ఎంతమంది ఫాలోవర్లు ఉంటే అంత గొప్పగా భావిస్తారు. పోర్చుగల్ ఫుట్బాల్ ఆటగాడు తనకున్న అన్ని సోషల్ మీడియా ఖాతాలు కలుపుకొని వంద కోట్ల ఫాలోవర్లను సొంతం చేసుకున్నాడు. ఈ ఘనత సాధించిన తొలి వ్యక్తిగా వార్తల్లో నిలిచింది ఎవరు? Answer Cristiano Ronaldo. Next question, Bharat ఏ దేశంతో దౌత్య సంబంధాలకు డెబ్బై ఐదు ఏళ్లు పూర్తయిన సందర్భంగా ఇటీవల విదేశాంగ మంత్రి ఎస్ జైశంకర్ ఎస్ జైశంకర్ ప్రత్యేక పోస్టల్ స్టాంపును విడుదల చేశారు? ఆన్సర్ రుమేనియా. ఇవి ఫ్రెండ్స్ సెప్టెంబర్ నెలలోని కొన్ని కరెంట్ అఫైర్స్. మరికొన్ని కరెంట్ అఫైర్స్తో మరొక వీడియోలో కలుద్దాం. ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. Please like, share and subscribe to my channel. Thank you.